ఇక్కడ నుంచి రెండు వేల పద్దెనిమిది
ఇలా మనం దగ్గరికైనా ఫోన్లో
రమేష్ అవి
ఆ, ఆ.
ఇక్కడ నుంచి రెండు వేల పద్దెనిమిది
ఇలా మనం దగ్గరికైనా ఫోన్లో
రమేష్ అవి
ఆ, ఆ.
ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ పార్టీ నాయకులను ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నారు. బీజేపీ పార్టీ అంటే దేశం కోసం, ధర్మం కోసం, దేశ ప్రజల కోసం పనిచేస్తుంది. తర్వాత ఈ మధ్యకాలంలో ఉపాధి హామీ పనుల గురించి ఉపాధి హామీ పేరు మార్చినామని చెప్పేసి రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతి ఒక్కరూ అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు. మేము ఏం చెప్తున్నామంటే కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరి పేర్లు ఎవరు మార్చిండ్రు? మీరు తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగను ఎంతో గొప్పగా జరుపుకునే బతుకమ్మ పండుగకు ఇచ్చే చీరలను ఇందిరమ్మ చీరలు అని పేరు పెట్టి, ఇందిరమ్మ ఇండ్లు అని పేరు పెట్టి, మళ్ళా రాజీవ్ గాంధీ ఇండ్లు, రాజీవ్ గాంధీ చీరలు, రాజీవ్ రాహుల్ గాంధీ ఇండ్లు, ఈ పేర్లు ఎవరు మారుస్తున్నారు మీరు? మేము అధికారంలోకి వచ్చి మూడు పర్యాలు అవుతుంది. ఎక్కడ కూడా మేము పథకాల పేర్లు పెట్టాలంటే ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇస్తున్నాము, గరీబ్ కళ్యాణం కింద ఇస్తున్నాము, ఉజ్వల సిలిండర్లు ఇస్తున్నాము. ఎక్కడ కూడా ప్రధానమంత్రి పేరు, మోడీ పేరు ఎక్కడ పెట్టకుండా మేము ఇస్తుంటే మీరు ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ గాంధీ ఇండ్లు, రాహుల్ గాంధీ ఇండ్లు ఇలా పేర్లు పెడుతున్నారు మీరు. అంటే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు మీ ఇండ్లకే ఇస్తున్నారు ఆ డబ్బులు రాష్ట్ర ప్రజలకు. రాష్ట్ర ప్రజలు కష్టార్జితం, రాష్ట్ర ప్రజలు చెమటలు చెమటలు తీసి ట్యాక్సీలు కడితే రాష్ట్రంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు జీతాలు తీసుకొని ఫామ్ హౌజుల్లో కూర్చొని, ఎక్కడ అంటే అక్కడ కూర్చొని మీరు జీతాలు తీసుకొని పేద ప్రజలను కట్టే ట్యాక్సుల వల్ల మీరు బతుకుతున్నారు. అదే అదేవిధంగా పేద ప్రజలు, రాష్ట్రంలోని పేద ప్రజలు కట్టే ట్యాక్సీల్ని ఢిల్లీకి సూట్ కేసులు మోస్తున్నారు. మీరు ఆ బీజేపీ పార్టీ గురించి మాట్లాడేది, మీరు మీరా కాంగ్రెస్ పార్టీ నాయకులు? కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు సిగ్గు శరం ఉంటే మీరు మోడీ గారు ప్రపంచం మొత్తం ప్రపంచం మొత్తం మోడీ గారిని మెచ్చుకొని పోతే మీరేమో ఈ దేశంలో మోడీ గారిని తిట్టుకొని తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులారా. మోడీ గారిని కా బీజేపీ పార్టీ నాయకులను ఎక్కడ మాట్లాడినా మీరు ఊరుకునేది లేదు. మీరు ఎక్కడంటే అక్కడ అడ్డుకుంటాం, అడ్డుకొని మీకు తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ మంత్రులకు, ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాము. పేర్లు ఎవరు మారుస్తున్నారు? మీరు పేర్లు మీరు మారుస్తున్నారు.
వాళ్ళకు తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీకి తెలంగాణకి ఏ సంబంధం? వాళ్ళ ఇంట్లోకెళ్ళి మీరు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ రాహుల్ గాంధీ ఇంట్లోకెళ్ళి ఇచ్చినప్పుడు ఆ పథకాలకు మీ పేరు పెట్టుకోండి. తెలంగాణ ప్రజలు కష్టార్జితంతో కట్టే ట్యాక్సుల వల్ల మీరు పథకాలు పెట్టుకొని వాళ్ళ వాళ్ళ పేర్లు పెడుతున్నారు అంటే ఇది తగదు. బీజేపీ పార్టీ ఎక్కడ కూడా మనిషిని మెన్షన్ చేయట్లేదు, మోడీ గారి పేరు పెట్టట్లేదు. సత్ తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులారా, బద్దలు భాష అవుతాయి. ఈ సందర్భంగా కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు డిమాండ్ చేస్తున్నాము.